ఉమ్, ఏంటి మన Pusparaj ఎలా ఉన్నాడు?
పుష్పరాజా పుష్పరా టూ?
పుష్ప టూ పుష్పరాజే. ఆ,
సో పుష్ప టూ అండి. ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం అంటే వన్ అంటే ఇట్లా అన్నాడు, టూ అంటే ఇట్లా అన్నాడు, పార్ట్ త్రీ అని ఎట్లా అంటాడు?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏం
ఇది ఏదో ఏదో ఒకటి తీసుకొస్తాడా?
మరి ఏ చేయి తీసుకురావాలా ఇప్పుడు అనేటువంటిది మిలియన్ డాలర్ ప్రశ్న. పార్ట్ త్రీ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇది సినిమా మటుకు సూపర్గా ఉందన్న.
ఓకే. ఉమ్,
ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఒకలాగుంది. ఇంకో విషయం ఏంటంటే పార్ట్ వన్లో చాలా మంది ఏం చేశారంటే సినిమా తీస్తున్నారు, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారని అన్నారు స్మగ్లింగ్ పైన.
ఉమ్. ఆ, అవును.
బట్ పార్ట్ టూలో అదే దాన్ని తప్పుదోవ పట్టకుండా మంచి మెసేజ్ ఇచ్చాడు.
ఉమ్,
ఇప్పుడు మీరు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు అనేటువంటిది ఇప్పుడు సుకుమార్ మీకు ప్రశ్న వదిలినాడు.
ఓకే okay
నేను వదలలేదు, సుకుమార్ వదిలేండి. అది మీ ఇప్పుడు మీ ఒపీనియన్ అది, అవునా? ఇప్పుడు ఏదైతే మీరు పార్ట్ వన్కి చెప్పారో పార్ట్ టూ కూడా వచ్చి చెప్తే బాగుంటుంది నా అభిప్రాయం.
okay ఓకే.
ఓకే, అండ్
సో ఇవ్వాల్సింది ఇచ్చేసాడంటారు మాస్టరు.
ఇచ్చేసాడు మాస్టర్, మాస్టర్ కదా ఇవ్వాల్సిన మార్కులు ఇచ్చేసాడు అంతే.
ఆ,
కొద్దిగా లేట్ అయింది, పేపర్ దిద్దడంలో లేట్ అయింది అంతే.
ఓకే, పార్ట్ వన్కి పార్ట్ టూకి ఏంటి బ్రో డిఫరెన్స్?
పార్ట్ వన్ వచ్చేసి స్మగ్లింగ్ బేస్ పైన తీశాడు, పార్ట్ టూ వచ్చేసి ఫ్యామిలీ బేస్ పైన తీశాడు.
ఉమ్, ఉమ్,
ఒక ఇంటి పేరు కోసము మూడున్నర గంటల సినిమా తీస్తారా అనేటువంటిది అది పర్సనల్ ఒపీనియన్ కాదు, కానీ alluarjun యాక్టింగ్ చూసి నాకు కూడా ఏడుపు వచ్చిందండి.
ఉమ్. అంటే ఆ క్యారెక్టర్కి అది అవసరం బాగా.
లేదు, నేను అనుకున్నా ఒకరోజు షూటింగ్ పోయినప్పుడు ఏంద్రా బాబు ఇంత స్వాగ్ ఉంది, ఇంకా మరి అసలు మరి ఏ లెవెల్లో ఉంటుంది ఇది, కొద్దిగా ఏమన్నా బియాండ్కి వెళ్ళిపోతుందని అనుకున్నా.
ఉమ్.
కానీ బట్ చూసిన తర్వాత
సో సినిమా లెంత్ మూడు గంటల ఇరవై నిమిషాలు అంటున్నారా, ఎక్కడైనా బోర్ అనిపించిందా?
బోర్ అనిపించే లోపు ఒక యాక్షన్ సీన్ అన్న రావడం కానీ జరుగుతుంది, ఒక ఎమోషన్ అన్న రావడం జరుగుతుంది, ఒక దాని ఏమంటారు ఎలివేషన్ రావడం జరుగుతుంది.
ఉమ్, ఓకే.
సో దాన్ని బట్టి చిన్నగా కవర్ అయిపోతాము.
సో అక్కడైతే వన్ ఫీల్ అయితే బోర్ అయ్యి ఫీల్ అయితే ఉన్నది అక్కడక్కడ.
లేదు లేదు, బోర్ అయ్యే ఫీల్స్ అయ్యే లోపు నీకు వచ్చేస్తానని చెప్తున్నాను కదా, అయ్యే లోపు నీకు వచ్చేస్తుంది.
ఓకే. ఉమ్. ఎట్లా ఉంది కెమిస్ట్రీ, హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎట్లా ఉంది?
నా మొగుడు నా పెళ్ళాం అంటే సంసారం బాగుంటుంది. ఇంకో విషయం, పెళ్ళాం కదా అని ఉప్పు ఎక్కువైంది పప్పు తక్కువైంది అనేవు, ఏమే మళ్ళీ పుష్ప ఫోర్ తీయాల్సి వస్తుంది, జాగ్రత్త.
ఉమ్, ఉమ్. ఏ మరి ఏదో చూపిస్తానన్నాడు, పెళ్ళం మాట అంటే ప్రపంచానికి ఎట్లా ఉంటుందో అనేసి చూపించాడా?
అదే చెప్తున్నా, పెళ్ళాం మాట ఏంటి ఇప్పుడు పప్పు అన్న అన్నంలో అది బాధ ఇది బాధ అంటే అన్నం పెట్టదు కదా, ఆకలితో సస్తంరా నాయన నా బాధ ఇంతే ఉంది అందుకని చూపిస్తున్నా అని చెప్పేసి పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పినాడు.
ఉమ్,
అర్థమైంది?
ఓకే.
అదే మ్యాటర్, అర్థమే ఇంకేందో కాదు చూపించేకి ఏమి. ఓకే అడుగు.
ఉమ్, ఇంకా శ్రీలీల డాన్స్ ఐటమ్ సాంగ్ ఎలా ఉంది బ్రో?
ఐటమ్ సాంగ్ శ్రీలీల బా బాగా ఊపేసింది అప్ప, పాప బాగా ఊపేసింది.
ఉమ్, ఉమ్,
And one more thing, aunty ఇక్కడ చెప్పాల్సిన విషయం అంటే ఆంటీ గురించి చెప్పుకోవాలి. పార్ట్ వన్లో ఆంటీ సైలెంట్గా ఉంటుంది, పార్ట్ టూలో ఆంటీ అగ్నిపర్వతం లాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఉంటుంది అని అంటే, మరి ఎందుకు ఉండాల్సి వచ్చింది అని అంటే, మొగుడు పైన ఉన్న నమ్మకం పోయినప్పుడు ఆంటీ కొద్దిగా ఇదే అగ్నిపర్వతం అయిపోయింది, కంట్రోల్లో తీసుకుంటారు.
ఉమ్హు. కంట్రోల్లోకి తీసుకుంటుందా?
సో కరెక్ట్ ఇచ్చారు ఆమెకి.
ఉమ్,
ఎందుకంటే స్టార్టింగ్ ఓపెనింగ్ సీన్లో వచ్చేసి జపాన్లో నడుస్తుంది. మరి అక్కడ నుంచి మరి ఎండులో ఇవ్వాలి కదా, జపాన్ ఎక్కడ పోయినా నెత్తుకుంటా కూర్చున్నా కానీ పార్ట్ త్రీలో ఉందని కన్ఫర్మేషన్ జరిగింది.
ఓకే.
అండ్ ఇక్కడ సత్య దేశ యేసుడు దాస్ ఉంటాడు కదా, సత్య సత్య కామెడీ కొద్దిగా ఓవర్ ఉంది కొద్దిగా, అది అనవసరం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అది ఆ క్యారెక్టర్ ఆయన ఒకవేళ ఆయన వే ఆఫ్ టాకింగ్ నార్మల్గా ఉండింటే కూడా ఓకే సూపర్గా ఉంటుంది, కానీ కొద్దిగా కామెడీ ఎక్కువైంది ఇది ఒకటి.
ఉమ్, ఓకే.
అండ్ సునీల్ గారికి చాలా తగ్గించేశారు, కరెక్ట్ చేశారు.
ఓకే.
ఎందుకంటే స్టార్టింగ్ పార్ట్ వన్లో భయంకరంగా చూపించారు, పార్ట్ టూలో అట్లే చూపించలేరు కదా,
ఉమ్. జగపతి బాబు క్యారెక్టర్ గారు ఎంత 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 ఎట్లా ఉందా? ఏం లేదన్నట్ట? ఏం ఏం ఫీల్ అవ్వాలి?
పార్ట్ త్రీలో ఉంది. అరే ఆయన ఎక్స్ప్రెషన్స్ ఇంతే సినిమాకి ఎక్స్ప్రెషన్
సో అయితే బ్రో ఇక్కడ పెద్ద క్వశ్చన్ ఏంటంటే ట్రైలర్ లో ఒక అరగుండుతోటి పుష్ప గెటప్ లో కనిపించాడు వాడు ఎవడు అసలు?
నిజంగా ముప్పై ఐదు మార్కులకు ఎవడైనా రాస్తాడు.
ఉమ్,
మాస్టర్ మాస్టర్ స్ట్రాటజీలో ముప్పై ఐదు మార్కులకు ఎవడైనా రాస్తాడు.
ఉమ్,
ముప్పై ఐదు మార్కులు దాటి రాసే ప్రశ్న ఒక నాలుగు ఉంటాయి.
ఉమ్,
టాప్లో రావాలంటే ఒక ప్రశ్న ఉంటుంది. ఆ క్యారెక్టర్ అరగుండు క్యారెక్టర్, వాని అమ్మ వాడు అరగుండోడు ఏం డిజైన్ భయా ఉంది బా, వాని యాక్టింగ్ కూడా ఆ గుండు తీసేసిన తర్వాత కూడా వాని అదే గోల్.
ఉమ్, ఉమ్, ఉమ్.
నెక్స్ట్ టైం ఇంకా వానికి ఆ గుండుతోనే అంటారు కానీ వానికి ఒరిజినల్ పేరు పోయింది, దానికి అరగుండే అని పేరు వస్తుంది.
ఓకే.
అప్పుడు నువ్వు ప్రమాదం
ఏంటి ఏంటి అతను ఏమన్నారు పుష్పరాజుకి రిలేటివా లేకపోతే ఇంకో విలన్నా?
ఇప్పుడు నువ్వు అన్నావు చూడు జగపతి బాబు క్యారెక్టర్కి రిలేటెడ్ ఒకటే ఒక వారసుడు అనుకుంటారు, అర్థమైందా?
అచ్చా, ఓకే.
అది
సో ఫైనల్ గా ఎంత ఇస్తారు రేటింగ్ ఇవ్వాల్సి వస్తారు?
రేటింగ్ ఇవ్వాలా మన ఐదు వందల ఐదు వేల కోట్లని అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఆడ సరుకు పట్టుకున్న సరుకు ఐదు వేల కోట్ల
అంటే బాక్స్ ఆఫీస్ కలెక్షన్ కాదు, రేటింగ్.
రేటింగ్ ఇవ్వాలా?
ఫైవ్ కా టెన్
గంధపు చెక్క టాప్లో ఉంటుంది కదా, టాప్ రేటింగే తీసుకోవాలి.
టాప్ రేటింగే తీసుకోవాలి. కలెక్షన్స్ ఎంతవరకు టచ్ చేయొచ్చు బాక్స్ ఆఫీస్ దగ్గర?
మంచి లాభం, మంచి లాభాలు వస్తాయి నిజంగా. జాతర సీన్లో ఒక షార్ట్ పెట్టినాడు మాస్టరు, ఇక్కడ కట్ ఇట్లా చేయి కట్ కాగానే అక్కడ మళ్ళీ alluarjun వచ్చేస్తాడు నిప్పుల మీదకి.
ఉమ్,
Shot excellent shot, super.
ఉమ్.
Exam hall కూడా ఏది పెట్టాలి
రేట్లు పెంచారు రేట్లు పెంచారు అంటున్నారు, వర్తబుల్ ఏనా ఆ రేటుకి కంటెంట్?
రేటుకి కొడుతుందే కానీ ఏమైనా లోన్ కూడా ఇప్పించాలి కదా రేటు పెంచినంత మాత్రం. వెయ్యి రూపాయలు పడడం ఏదైతుంది, చిన్న మైక్రో లోన్ ఏదో ఇప్పిస్తే
సో వెయ్యి రూపాయలు బెనిఫిట్స్ అది ఆ- ఆవేశం ఉండి కూడా చూస్తాడు. మా రెగ్యులర్గా ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నడుస్తుంది కదా, అది వర్తబుల్ అయినా ఆ డబ్బులు పెట్టచ్చా ఆ సినిమాకి?
ఇది పోతే. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే సగటు ప్రేక్షకులు దూరం అవుతారు. సో సింగిల్ స్క్రీన్నే బెస్ట్, మల్టీ మల్టీ స్క్రీన్ కంటే సింగిల్ స్క్రీన్కి ఆదరణ పెరిగే అవకాశం ఇది. రెండు జరుగుతుంది, నెగిటివ్ జరుగుతుంది, పాజిటివ్ జరుగుతుంది. పాజిటివ్ ఏంటంటే సింగిల్ స్క్రీన్కి వర్తబుల్ ఉంటుంది, నెగిటివ్ ఏంటంటే మల్టీప్లెక్స్లో ఇబ్బంది అవుతుంది.
Okay bro, thank you.